హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో ఉల్లగడ్డ కుర్మా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 2 ఆనియన్స్, 2 టమాటో, 3 పచ్చిమిర్చి ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. అలాగే పొటాటోని బాయిల్ చేసి పీల్ చేసి పెట్టుకున్నాను. అలాగే హాఫ్ కప్ పెరుగు. గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ అండ్ టమోటో, పచ్చిమిర్చిని నేను అన్నీ ఒకేసారి వేసేసానండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చపాతీలోకి చాలా బాగుంటుందండి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చెక్ చేసుకొని మళ్ళీ వేసుకుంటానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ టర్మరిక్ powder. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. 1 table spoon red chilli powder వేసుకున్నాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు అన్నీ వేసాం కదా అండి, అవి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం పీల్ చేసి పెట్టుకున్న పొటాటోని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో పెరుగు మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇందులోనే టేస్ట్ అంతా ఉంటుంది. నేను హాఫ్ కప్ పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగు గుల్లలు గుల్లలుగా లేకుండా నేను ముందుగానే కొంచెం కవంతో చిలికి పెట్టుకున్నానండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు వేసుకున్నాక మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. సాల్ట్ ఏదన్నా సరిపోతే ఇప్పుడే చెక్ చేసుకొని వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిసేపు ప్లేట్ ఏం పెట్టకుండా ఇలాగే బాగా మిక్స్ చేస్తూ ఉంటే గ్రేవీ చిక్కగా వచ్చేస్తుందండి. అంతే ఫ్రెండ్స్, ఉల్లగడ్డ కుర్మా రెడీ అయిపోయిందండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.